యోహాను సువార్త 19:13 చూసినట్లయితే అక్కడ గబాతా అనే స్థలం ఉంది. గబాతా అంటే ప్లేస్ కాదు, అదొక చోటు. పిలాతు తీర్పుని ఆయన ప్రకటన చేసి, లేకపోతే డిక్లేర్ చేయడానికి, లేకపోతే తీర్పునిచ్చే స్థలాన్ని, ఆ పేవ్మెంట్ని దాన్ని ఏమంటారంటే జడ్జెస్ సీట్ అంటారు. అంటే న్యాయాధిపతి కూర్చునే పేవ్మెంట్, ఆ సీట్ని గబాతా అంటారు. దాని మీదే ఈ పిలాతు కూర్చొని యేసు ప్రభుని ఈ గబాతా నుండి గొల్గతాకి ఏం చేశాడు? సిలువ యాగాన్ని, లేకుంటే సిలువను మోయించి ఆయన చేత ఆయనకి మరణశిక్ష విధించాడు. మరణశిక్ష విధించాడు, సిలువకి నడిపించాడు. గబాతా టు గొల్గొతా, గబాతా నుండి గొల్గొతా. ఆ మధ్యలో ఏం జరిగిందంటే భయంకరమైన ఘోరమైన కార్యం జరిగింది. ఆయనకు ఒక స్తంభమునకు కట్టివేసి ఆయన్ని ఒకటికి తక్కువ 39 కదా, ఒకటికి తక్కువ 39 కొరడా దెబ్బలతో ఆయన కొట్టారు. పిలాతు ఏమనుకున్నాడంటే కొరడా దెబ్బలు కొట్టిన తర్వాత వదిలేద్దాం అనుకున్నాడు. కానీ అక్కడ ఉంటున్న ప్రజలు వారు పెట్టే ప్రెషర్కి, ఆ ఒత్తిడికి, వారు వేసే కేకలకి, ఆ గందరగోళము, ఆ యొక్క గలబను తట్టుకోలేక ఆయన రాస్తుంటున్నాడు. పిల్లలు, సెంటెన్స్, మరణ సిలువ మరణము, ఆ శిక్షను ఆయన అమలు చేస్తూ ఆయన వారికి అప్పచెప్తుంటున్నాడు. ఆయన తర్వాత ఏమైందంటే పిలాతు పల్లెంలో నీళ్లు తీసుకొని వచ్చి రమ్మని చెప్పి చేతులు కడుక్కుంటున్నాడు. అంటే ఈ నీతిమంతుణ్ణి నేను ఈ సిలువ మరణానికి లేక సిలువ శిక్షను, మరణ శిక్షను నేను అమలు చేశాను, మరి ఈ దోషము నా మీద, నా కుటుంబం మీద, నా పిల్లల మీద ఉండకూడదని ఆయన చేతులు కడుక్కున్నాడు. వారేమన్నారు తెలుసా? ఆ దోషం ఏదో మా మీద, మా పిల్లల మీద ఉండని అని. ఎంత కఠినంగా ఉంటున్నారు చూడండి ప్రజలు. కొన్ని విషయాలు తర్వాత యేసు ప్రభు సిలువను మోసుకుంటూ ఆయన డోలోరోసా అనే వీధి గుండా వెళ్తున్నాడు. యెరూషలేము, ప్రాచీన యెరూషలేము వీధులు, ఆ వీధిలో ఆయన వెళ్తున్నాడు. ఆ వీధి పేరు డోలోరోసా అని. లాటిన్ భాషలో చూసినట్లయితే అది శ్రమల మార్గము అని అర్థం. చూడండి, దానికి శ్రమల మార్గము. ఇది పాత ప్రాచీన యెరూషలేం పట్టణంలో ఉంటుంది. ఇది ఇంకోటి ఏంటంటే యేసు ప్రభు సిలువ మోసుకుని వెళ్ళేటప్పుడు ప్రారంభించిన మొదలుకొని సిలువను ఎత్తుకొని ఆయన పయనము ప్రారంభించి మొదలుకొని పాతి పెట్టేంత వరకు 14 చోట్లలో ఆయన ఆగినాడు. 14 స్టేషన్స్ అంటారు. ఈ 14 స్టేషన్స్లో 3 సార్లు ఆయన తూలి పడినాడు.
ఆ శిలువ బరువు ఎంత ఉంటుందో తెలుసా? నేను చెప్తా తర్వాత. ఆయన 3 సార్లు పడినాడు. పడినప్పుడు ఒకసారి ఒక స్త్రీ పరిగెట్టుకుంటూ వెళ్ళి తన వస్త్రం, పై వస్త్రమును తీసి ఆయన ముఖాన్ని తుడవడానికి ముఖము వద్దినప్పుడు ఆ రక్తపు మరక ఆమె యొక్క ఆ పై వస్త్రానికి అంటుకుంటుంది అనమాట. అది ఈ నేటికి మన లండన్లో ఆక్స్ఫర్డ్ ల్యాబ్లో ఉంచినారు ఆ వస్త్రం. ఆ రూపము తీసే ఈరోజు చిత్రకారులు ఈ విధంగా ఉండొచ్చు యేసు ప్రభు అని ఊహా చిత్రాలను రాస్తున్నారు. ఆ రూపము, శిలువ ముళ్ళ కిరీటము, ఆ రక్తమంతా ముఖము, అంటే ఆయనకి సొగసైనను స్వరూపమైనను లేదు. అలాగా ఒక, అదే చెప్పాను కదా, వికారముగా తయారు చేశారు. చూడని ఎవరు కూడా చూడడానికి ఆపేక్షించరు, అంత ఘోరంగా ఆయన ముఖము. నేను అన్నాను కదా ఇందాక, ఒక గులాబీ పువ్వు, ఆ పుష్పము ఏ విధంగా అయితే ఒక కాలు కింద పడి నలిగిపోతుందో ఆ విధంగా మన యేసయ్య, గులాబీ లాంటి యేసయ్య ఆ రోమా సైనికులు పాదాల కింద ఆయన నలిగిపోయినాడు. They crushed, they whipped him, they striped him. ఆయన కొడా దెబ్బలతో కొట్టారు, మొత్తారు, చీల్చారు. ఆయన దేహం మరి దున్నబడిన భూమిగా తయారైంది. మన కొరకు ఆయన దేహము దున్నబడింది. ఆ వెరోనికా అనే స్త్రీ, ఆ స్త్రీ పేరు వెరోనికా. ఆమె యేసు ప్రభు మీద జాలి కలిగి, ఈయన ఇంత వేదన, బాధ, రక్తమంతా కారిపోతుంది. ఆయన్ని ఎప్పుడైతే ప్రారంభించారో, అంటే గురువారం సాయంత్రం నుంచి ఆయన కొడుతూ ఉన్నారు. ఆయన కలిగిన అవమానాలు తెలుసా మీకు? ఇక్కడ బైబిల్లో రాయలేదు, కానీ ఆయన కలిగిన అవమానాలు ఈ పుస్తకంలో ఇతర రచయిత చాలా చక్కగా వివరిస్తున్నాడు. చరిత్రకారులు వేరొక గ్రంథాల్లో రాసిన కార్యాలు అక్కడ తెలియజేస్తూ ఎంత అవమానాలంటే, యేసు ప్రభుని కైపా దగ్గర బేతేని నుంచి మనకి భోజనం, శిష్యులతో భోజనము, రొట్టె విరుట, ఇదంతా కూడా జరిగిన తర్వాత ఆయన గెత్సేమనే తోటకు వెళ్తున్నాడు. అక్కడ వేదనతో ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించని చెమటలు రక్త బిందులుగా కారేంత వరకు వేదనతో ప్రార్థన చేస్తున్నాడు. అదైన తర్వాత మళ్ళీ కైపా దగ్గరికి వస్తాడు. అంటే కైపా అక్కడ పట్టుకున్నాడు ఆయన. ఇస్కరియోతు యూదా అతను పట్టించాడు, ఈయనే ఆయన యేసు ప్రభు. పట్టించిన తర్వాత కైపా దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ అవమానిస్తారు. అవమానించి కొట్టి ఆయనకి హేళన చేసి తర్వాత పిలాతు దగ్గరికి తీసుకెళ్తున్నారు. మళ్ళీ అతను ఏం చేస్తారు, పిలాతు నుండి మళ్ళీ హేరోదు దగ్గరికి వస్తారు. మళ్ళీ హేరోదు నుంచి మళ్ళీ పిలాతు దగ్గరికి వెళ్తారు. మళ్ళీ పిలాతు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏడవసారి ఆయన ఈ శిలువ పయనము సాగించాడు యేసయ్య. ఏడవసారి. ఇక్కడ చూసినట్లయితే మనకి అందరూ తెలుసు కల్వరి, గొల్గొతా ఇందాక చెప్పాను, కపాల స్థలము, లేదంటే ప్లేస్ ఆఫ్ స్కల్ అంటారు, కపాల స్థలం అని అర్థం. అది ఆ కొండ పుర్రె ఆకారంలో ఉంటుంది ప్రియులారా. ఇక్కడ క్రిమినల్స్ మనకు తెలుసు, డెస్మస్, గెస్టస్. నేను చెప్పేది ఈ నాలుగు సువార్తలు రాయబడిన కార్యాలు. తర్వాత మనం చూసినట్లయితే ఈ యొక్క ఈ సిలువ మరణం ఎందుకు విధిస్తారు అంటే, లేకుంటే ఆ బోర్డు ఉంది కదా, INRI అనే బోర్డు ఎందుకు పెడతారంటే అక్కడ ఆ నేరస్తుడు చేసిన నేరాన్ని సూచిస్తూ లేకుంటే అది తెలియజేసే బోర్డు అది. అక్కడ పలక రాస్తారన్నమాట. యేసుప్రభు కూడా INRI అని రాశారు. ఇక మనం చూసినట్లయితే ఇక్కడ కొన్ని విషయాలు ఉంటున్నాయి. సిలువ, పిలాతు యొక్క భార్య సీక్రెట్ బిలీవర్గా ఉంటుంది. పిలాతు భార్య, ఆమె పేరు ప్రొక్లా. ఏం పేరు? ప్రొక్లా ఆమె పేరు. ఆమె పిలాతు భార్య యేసు ప్రభుకి ఆ రహస్యమైన విశ్వాసిగా ఉంటుంది. ఆమె ఎంతో దైవభక్తి కలిగిన ఒక స్త్రీ, మనస్సాక్షి కలిగిన స్త్రీ ఆమె. ఆమె ఆయన్ని చూస్తుంది, అంటే కల్లార చూస్తుంది. అక్కడ ఆ స్తంభానికి కట్టేసి యేసు ప్రభుని కొరడాలతో కొడుతున్నప్పుడు కల్లార చూస్తుంది. ఈయన అనీతి పరులను ఇంత ఘోరంగా మరి శిక్షిస్తున్నారని చెప్పి ఎంతో బాధపడుతూ పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆమె కన్నీరు విడిచి ఎంతో దుఃఖపడి ఆమె ఏడ్చినట్టు మనకి చరిత్రలో మరి చెప్తూ ఉంటున్నారు. ఆమె పేరు ప్రొక్ల, గుర్తుపెట్టుకోండి. సిలువ యొక్క బరువు మరి ఇక్కడ రెండు ఉంటాయి, ఇట్టొక కొయ్యి ఇట్టొక కొయ్యి ఉంటుంది కదా. మరి నిలువుట కొయ్యి అది ఎంత ఉంటుందంటే 79 కేజీలు ఉంటుందంట. అడ్డ కొయ్య మరి 34 నుంచి 57 కిలోస్, అంటే మొత్తము 136 కిలోలు ఉంటుందంట. అది పచ్చి మ్రాను. ఆ మ్రానును తన వీపుని మరి యేసుక్రీస్తు యొక్క వీపున వారు మోయించారు. అంటే తన శిక్షను తనే మోయాలి అనేది, తనకి వేయబడిన ఆ శిక్షకు ఒక ఇన్స్ట్రుమెంట్ అంటారు. అంటే ఆ వస్తువు ఉంది కదా, ఆ వస్తువు ఆ నేరస్తుడే మోయాలి. అది రోమియో సామ్రాజ్యం లేకపోతే వాళ్ళకున్న చట్టం, ఆచారం. ఇక చూస్తే ఈ INRI అనేది మూడు భాషలో రాయబడింది. హిబ్రూ, గ్రీకు, లాటిన్ భాషలో రాయబడింది. హిబ్రూ భాషలో, గ్రీక్ భాషలో, లాటిన్ భాషలో రాయబడింది. మూడు భాషలో. ఈసుస్ నాజరెనస్ రెక్స్ ఇడోరియం అంటారు. అంటే ఇంగ్లీష్లో దాని అర్థం ఏంటంటే Jesus of Nazareth the King of Jews అని. తెలుగులో చూసినట్టే నజరేయుడైన యేసు యూదులకు రాజు అని. ఇది యోహాను సువార్త 19వ అధ్యాయంలో 19వ వచనంలో రాయబడింది. ఇక్కడ ఇంకా మనం చూడ శిక్షను ఎక్కడి నుంచి వారు తీసుకున్నారు, ఎక్కడి నుంచి ఇంకా తీసుకున్నారు అంటే బారోడ్. అంటే బారోడ్ అంటే ఏంటి?
దాన్ని అడాప్ట్ చేసుకోవడం, అడాప్ట్ చేసుకుంటారు కదా, పొందుకుంటారు. అంటే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు నేర్చుకోవడమో లేదంటే తీసుకోవడమో జరుగుతుంది. అంటే మనం అడాప్షన్ అంటే దత్తత అంటాం కదా, ఆ విధంగా వీరు ఆ శిక్షను తీసుకున్నారు. ఎవరి దగ్గర అంటే పారసీకులు, పర్షియన్స్ దగ్గర. ఈ సత్యాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ పారసీకులు ఏం చేసేవాళ్ళంటే ఈ భూమి అనబడిన అరంజడ్ అని ఒక దేవతను ఆరాధించేవాళ్ళు. అంటే భూమి వాళ్ళకి పరిశుద్ధంగా వారు ఎంచేవాళ్ళు భూమిని. ఇప్పుడు మనం కూడా భారతదేశంలో భూదేవి అంటాం. అంటే భూమికి భూమి తల్లితో సమానం, అంటే స్త్రీకి పోలుస్తారు, భూమాత భూదేవి అంటారు. ఇప్పుడు పర్షియన్లు కూడా, పారసీకులు కూడా ఈ భూమిని పరిశుద్ధంగా ఇచ్చి ఆమెకి, ఆ భూదేవికి ఏం పేరు అంటే అరంజుడు అని పేరు ఆమెకి. అంటే దీని అర్థం ఏంటంటే వాళ్ళు ఈ భూమిలో మరి ఈ యొక్క శిక్ష ఉంది కాబట్టి ఈ శిక్ష పడిన వాళ్ళు పాతి పెట్టడానికి అనుమతించరు, ఎందుకంటే అది పరిశుద్ధమైంది. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే సిలువ మరణం చేయాలి. సిలువ మరణము వారికి అంటే సిలువ శిక్షను వాళ్ళకి అమలు చేసి లేక సెంటెన్స్ వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే గుహలలో లేకుంటే అక్కడ పాతి పెట్టడమో లేదంటే పెట్టడమో ఆ విధంగా చేస్తారు. అందుకే ఈ యొక్క శిక్షను ఈ రోమా అథారిటీస్ లేదంటే వాళ్ళకి అధికారులు కానీ ఈ రాజులు కానీ చక్రవర్తులు కానీ తీసుకున్నారు. ఇక్కడ మనం చూసిన మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 22, 23 వచనాల్లో చదవండి.
ఆయన పాపము చేయలేదు.
ఆయన పాపము చేయలేదు,
ఆయన నోటను ఏ కపటము
ఆయన నోటను ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు,
కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి
ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక. చూడండి, న్యాయంగా తీర్పు తీర్చి దేవునికి.
తన్ను తాను అప్పగించుకొనెను.
ఇప్పుడు మీరు మాట్లాడిన 7 మాటలలో కూడా ఈ వాక్యాలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అందులో ఉన్నాయి. ఎంత చక్కగా రాయబడిందో చూడండి. ఆయన ఏ పాపము చేయలేదు, ఆయనలో ఏ దోషం, ఆయన నోట ఏ కపటమును, కపటమైన మాట కానీ దోషంతో కూడిన మాట కానీ రాలేదు. తర్వాత 23వ వచనం చదవండి.
ఆయన దూషింపబడి
ఆయన దూషింపబడి మళ్ళీ తిరిగి దూషింపలేదు.
దూషింపలేదు.
దూషించారా? ఆయన దూషించారా లేదా? దూషించారు, అవమానపరిచారు, హేళన చేశారు. తర్వాత ఆయన శ్రమ నొందినప్పుడు, శ్రమ నొంది ఆయన ఏం చేశాడు?
శ్రమ పడ్డ మరియు బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించు.
బెదిరింపక ఆ దేవునికి అప్పగించుకున్నాడు. ఇది యేసు ప్రభు యొక్క శిలువ మరణంలో ఉంటున్న సత్యం. పాపం లేనివాడు పాపముగా మారాడు. మనము శాపముతో పాపంతో మరణించవలసిన స్థలములో యేసు ప్రభు మరణించాడు. మన శాపము, మన పాపం, మన అతిక్రమలు, మన దోషములు ఆయన మీద వేసుకున్నాడు. ప్రియుల, మన ప్లేస్లో ఆయన చనిపోయాడు.
కొన్ని సంవత్సరాలుగా కొన్ని స్టోరీస్ మనం వింటా ఉన్నాం కదా, ఈరోజు అది గుర్తు చేసుకుందాం. ఒక తండ్రి ఒక కుమారుడు విషయం. ఒక తండ్రి ఒక కుమారుడు, కుమారుడు తండ్రి దగ్గర తన తండ్రి చేసే పని నేర్చుకోవాలని ఆశ. నేర్పిస్తా ఉండు నాయనా అని చెప్పే లోపు అక్కడేమైందంటే, మనకి యూట్యూబ్స్లలో కూడా ఉన్నాయి, ఇది నేను సింపుల్గా చెప్తాను మీకు. ఇప్పుడు ఒక ట్రైన్ వస్తూ ఉంటుంది, అక్కడ బ్రిడ్జి ఉంటుందన్నమాట. ఈ ట్రైన్ వెళ్ళడానికి లివర్ వేయాలి, లివర్ అనేది వేయాలి. వేస్తే అప్పుడు బ్రిడ్జి క్లోజ్ అవుతుంది, అప్పుడు ట్రైన్ వెళ్ళిపోతుంది అనమాట. లివర్ ఓపెన్ చేస్తే బ్రిడ్జ్ ఓపెన్ అయిపోద్ది, ఆ తర్వాత వాళ్ళ పనులు చేసుకుంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఏమైంది, ట్రైన్ వస్తూ ఉంది, కుమారుడు వెళ్ళి అక్కడ లివర్ దగ్గర ఉంటున్నాడు. ట్రైన్ వస్తుందని చెప్పి కుమారుడు తండ్రి ఏం చేస్తున్నాడు అంటే, కుమారుడు అక్కడ ఉండు అన్నప్పుడు అంతలోపల పిలుస్తున్నాడు, తండ్రి తండ్రి అని పిలుస్తున్నాడు. అంతలోపల ట్రైన్ వచ్చేసింది. తండ్రి ఏం చేస్తాడు, అక్కడ కుమారుడు ఉన్నాడని తెలియకుండా ఈ లివర్ వేసేస్తాడు. ఇప్పుడు లివర్ అతనికి ఆ తలకి పగిలిపోయే విధంగా తగిలి కుమారుడు అక్కడ చనిపోతున్నాడు. ఎందుకంటే ట్రైన్ పాస్ అవ్వాలి. ఇప్పుడు తండ్రి యొక్క పరిస్థితి చూడండి ఏ విధంగా ఉంటుందో. ఒకటి, కుమారుని రక్షించుకోవాలంటే ఆయన ఏం చేయాలా? లివర్ వేయకూడదు. లేదు, ఒక్క కుమారుడు పోయినా చనిపోయినా పర్వాలేదు, ఎందుకంటే వేల మంది ట్రైన్లో పయనిస్తున్నారు, వారందరిని రక్షించాలంటే నా కుమారుని నేను బలివ్వాలి. ఇది పరిస్థితి యేసు ప్రభులో. ఇప్పుడు ట్రైన్లో ఉండే విషయాలు, ట్రైన్లో ఉండేవాళ్ళు ఎలాంటి వారు? భయంకరమైన రకరకాలైన మనుషులు ఉన్నారు. పాపం చేసేవాళ్ళు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు, పరిశుద్ధులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు, దొంగలు ఉన్నారు, దోపిడిగాళ్ళు ఉన్నారు, భిక్షగాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, పేదవారు ఉన్నారు, అందరు రకరకాలైన ప్రజలు ఉన్నారు. అది లోకానికి సాదృశ్యం. ఈ ట్రైన్ లోకానికి సాదృశ్యం. మనము మరణించవలసిన ప్లేస్లో యేసు ప్రభు ఆ కుమారులాగా లివర్లో ఏ విధంగా చనిపోయినాడో అదే విధంగా మన కొరకు చనిపోయినాడు. తండ్రి లోకములో ఉంటున్న ప్రజలను, మానవాళి వారి యొక్క పాపముల నుండి మనలను రక్షించుటకు, విమోచించుటకు, కాపాడుటకు, తన రాజ్యాన్ని స్థాపించుటకు, రక్షణ కలిగించుటకు, పరలోక రాజ్యానికి యేసుక్రీస్తు ద్వారా మనకు మార్గాన్ని సిద్ధపరచుటకు, నిత్యరాజ్యం మనకి ఇవ్వడానికి ఏం చేశాడు? తన కుమారుని బలి ఇచ్చాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించుట తండ్రికి ఇష్టమాయెను. హల్లెలూయా. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 18 వచ్చింది.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, రక్షింపబడుచున్న మనకు దేవుని.
సిలువను గూర్చిన వార్త నశించిన వారికి వెర్రితనముగాను, రక్షింపబడుచున్న వారికి దేవుని శక్తి అయి ఉన్నది. హల్లెలూయా. ఇది తూచా తప్పకుండా యేసు ప్రభులో జరిగింది. అనేక మంది అక్కడ ఉంటున్నారు కదా, వారందరికీ వెర్రితనంగా ఉంది. అది సిలువ మరణం శిక్ష అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఎందుకంటే యేసు ప్రభుకు ముందు, యేసు ప్రభు తర్వాత వేల మందిని, వందల మందిని, అంటే సిలువ శిక్ష, సిలువ శిక్షను అమలు చేసి చంపినట్టు మనం చూస్తుంటున్నాం చరిత్రలో.
కానీ అదే సిలువ శిక్ష యేసు ప్రభుకి వేసి వారు వెర్రితనం అనుకుంటున్నారు. యేసు ప్రభు మరణించడం వెర్రితనం అనుకుంటున్నారు. కానీ దేవుని బిడ్డలకి, రక్షింపబడిన వారికి అది దేవుని శక్తి అయి ఉన్నది. హల్లెలూయా. ఆ శక్తి నిన్ను నన్ను రక్షించేదిగా ఉంటుంది. మూడవ విషయం, ఎఫెసీ పత్రిక 1 అధ్యాయం 7వ వచనం. ఎఫెసీ పత్రిక 1 అధ్యాయం 7వ వచనం తీసుకుందాం.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి,
దేవుని కృప మహదైశ్వర్యం బట్టి ఆ ప్రియ దేవుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగింది.
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
చూడండి, ఓల్డ్ టెస్టిమెంట్ కల్చర్ కష్టం అది. అంటే బలి అర్పించడం అనేది పాపానికి ప్రాయశ్చిత్తంగా బలి ఇచ్చేది. యేసు ప్రభు కూడా పాపానికి ప్రాయశ్చిత్తంగా ఆయన నీ కొరకు నా కొరకు బలియాగం ద్వారా ఆయన రక్తాన్ని చిందించి మనల్ని రక్షించాడు, విమోచించాడు. చివరిగా ప్రకటన 13 అధ్యాయం 8వ వచనం చూడండి, అక్కడ ఏం రాయబడింది? ప్రకటన 13:8.
భూమి నివాసులందరూ, అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న
జగతుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు
గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారం చేయుదురు.
చాలు. ఇది దీని అర్థం ఏంటంటే, ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో నివసిస్తున్న ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలా? ఆ గొర్రె పిల్లకు నమస్కారం, ఆరాధన చేయాలి. ఆ గొర్రె పిల్ల యొక్క నామము ఇక్కడ జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది, అంతేనా? That will worship it every one whose name has not written as before the foundation of that in the book of the life of Lamb. అంటే జీవగ్రంథం, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథం అనే బుక్లో ప్రతి ఒక్కరి నామము అక్కడ లిఖింపబడి ఉండాలా. ఈ యొక్క బలి పశువు అంటే మన కొరకు, అంటే భూమికి పునాది వేయక మునిపే, ఈ లోకానికి పునాది వేయక మునిపే నీ కోసం నా కోసం తండ్రి యేసు ప్రభుని బలి ఇచ్చి, అంటే బలి యాగం కావాలి. బలి పశువుగా మన కొరకు ప్రాణం పెట్టాలనేది భూమికి పునాది వేయక మునిపే దేవుని యొక్క ప్రణాళికలో ఉండింది. అది ప్రకటనలో రాయబడి ఉంటుంది. యేసు ప్రభులు మనం చదువుకున్న వాక్యాలన్నీ కూడా, ఆ సత్యాలన్నీ కూడా ఆయన మన ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన జీవితం ద్వారా, ఆయన సేవ ద్వారా జరిగించాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, పరలోకానికి మార్గం చూపాడు, క్రైస్తవ సామ్రాజ్యాన్ని స్థాపించాడు, దేవుని రాజ్యాన్ని ప్రకటించాడు, రక్షణ కార్యాన్ని సార్థకం చేశాడు. ఈరోజు నీవు నేను యేసుక్రీస్తు ప్రభుల యొక్క నామాన్ని ధరించి ఆయన ఆరాధిస్తున్నాం. ఎవరైతే రక్షింపబడతారో వారికి మోక్షం అంటే పరలోక రాజ్యం ఉంటుంది. ఎవరైతే శిక్షలు విధింపబడుతున్న వారు నరకానికి పాత్రలు అవుతారు. ఈరోజు ఈ వాక్యాలు ఉంటున్న మనం ఒకసారి పరిశీలన చేసుకొని మన జీవితాలు దేవునికి సమర్పించుకుందాం. ఆ యేసయ్య నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినందుకు మనం దేవునికి కృతజ్ఞత మనం చెల్లిద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. నైనా మరి ఈరోజు ఈ Good Friday సందర్భంగా మాకు కూడా ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి మేము నైనా నిన్ను పాడగలిగాం, స్తుతించాము, నిన్ను ఆరాధించాం ప్రభువా. మేము మీరు పలికిన ఏడు మాటలు మేము విన్నాము తండ్రి. మీరు ఏర్పాటు చేసుకునే బిడ్డల ద్వారా మేము విన్నాము. ఎంతో ప్రభా శ్రేష్టమైన మాటలు మీరు పలికారు, నీకు స్తోత్రం. అవును ప్రభా, అయ్యా మేము మీరు మా కొరకు, మా పాపముల కొరకు, మా పాపములను మన్నించి క్షమించి అయ్యా మరి ప్రాయశ్చిత్తముగా మీరు మమ్మల్ని విమోచించుటకు మీరు నాయన మా శిక్షను, మా శాపాన్ని, మా పాపాన్ని మీరు మోసుకొని శిలువ మరణం పొందారు. మీరు పొందిన ఆ శిలువ మరణము ద్వారా మాకు నాయన విమోచన, రక్షణ ఉంటుందని మేము విశ్వసిస్తున్నాం. అవును ప్రభా, మేము పొందుకునే ఈ భాగ్యం అనేక మంది అన్యులు, అనేక మంది ప్రభా క్రైస్తవేత్తలు పొందుకోవడానికి మేము కూడా నైనా నీ ప్రేమను, నీ యొక్క శిలువ త్యాగం, మరణము గురించి, నిస్వార్థం గురించి మేము ప్రకటించేటప్పుడు మమ్మల్ని బలపరిచి వాడుకోమని మేము ప్రార్థిస్తున్నాం. మీరు చేసిన త్యాగం బట్టి మా నిండు హృదయములతో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మేము పొందుకున్న రక్షణను బట్టి నిన్ను స్తుతించి ఘనపరిచి ఈ ప్రార్థన యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.